అది ముందు ఒకటి గుర్తుంచుకోండి. కూటమి తరపున బెనమూర్లంకలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఆయన ఎంతవరకు చేశారు, ఆయన ఎంతవరకు కృషి చేశారన్నది ఈ ఈ టీడీపీ పార్టీ ఘన విజయం చెప్తుంది. మీరు దాన్ని వేరే రకంగా వేరే మార్గంలో పెట్టి ప్రయత్నం మాత్రం చేయకండి. మీరు కూటమి యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తే అది మాత్రం కూటమికి మంచిది కాదు, మీకు మంచిది కాదు. మీరు గత ప్రభుత్వంలో, గత టీడీపీ ప్రభుత్వంలో మీరు చేసిన అకృత్యాలు కానీ, మీరు చేసిన కాపులోన్లకు కానీ, వేరే వేరే వాటికి అన్నిటికీ మీరు తీసుకున్న కమిషన్లు కానీ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ పక్కనెట్టి ఎన్డీఏ కూటమి అన్న తర్వాత అందరం కలిసి పనిచేస్తున్నాం, కలిసే ఉంటున్నాం. దీంట్లో వేరే రకంగా మీరు ఒక అభద్రతా భావంతో బాధపడతా, మీలో ఏదో తెలియని లోపం ఉంది, ఆ అభద్రతా భావంతో బాధపడతా అది యళ్ల దొరబాబు మీద గారికి నెట్టి ప్రయత్నం అయితే మీరు చేయకండి. ఇది మాత్రం తప్పుడు పద్ధతి, తప్పు. ఇటువంటి విమర్శ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. కాబట్టి.